Secunderabad నియోజకవర్గానికి చెందిన ఇరవై మంది రోగులకు దాదాపు ఏడు లక్షల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయక నిధి చెక్కులను, ఏడుగురు రోగులకు తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల విలువ చేసే లెటర్ అండ్ క్రెడిట్ పత్రాలను, చెక్కులను సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్ ఆదివారం అందించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుపేదలకు నాణ్యమైన భారంగా మారిన దశలో వైద్య సేవలను పొందేందుకు తమ వంతు సహకారాన్ని అందిస్తున్నామని పద్మారావు గౌడ్ అన్నారు. ప్రజలు అత్యవసర సందర్భాల్లో సీతాఫల్ మండిలోని తమ కార్యాలయాన్ని సూచించారు. వైద్య సేవలకు అధిక ప్రాముఖ్యతను కల్పిస్తున్నానని పేర్కొన్నారు. కార్పొరేటర్లు శ్యామల హేమ, లింగాని ప్రసన్న, లక్ష్మీ శ్రీనివాస్, కంది శైలజ, రసూరి సునీత నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
త్యాగానికి చిరునామా అమ్మ అని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా సనత్ నగర్లోని బీకేగూడ పార్క్ వద్ద శ్రీనివాస సమాజ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ లేనిదే సృష్టి లేదని, అమ్మ ప్రేమ వెలకట్టలేనిదని పేర్కొన్నారు. నేటికి అనేక మందికి తల్లి విలువ త్యాగాలు తెలియవని, పలుచోట్ల తల్లిని అవమానిస్తున్నారని, ఇబ్బందులకు గురి చేస్తున్నారని వింటున్నామని విచారం వ్యక్తం చేశారు. నవమాసాలు మోసి కని అనేక కష్టాలు పడి తన బిడ్డలను పెంచి పోషిస్తుందని, ఇది తల్లి గొప్పతనమని వివరించారు. తల్లికి ఏమిచ్చినా మనం ఆమె రుణం తీర్చుకోలేమని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
సంతోషదాయకమైనటువంటి సందర్భం ఈరోజు మదర్స్ డే, అంటే తల్లి పుట్టినరోజు. అమ్మ లేనిదే ఈ సృష్టి లేదు, మనందరికీ తెలిసిందే. మన జీవితంలో తల్లి ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలుసు. బట్ పాతకాలం నుంచి వచ్చినప్పుడు తల్లికిచ్చే గౌరవం, మర్యాద, అమ్మకిచ్చే మర్యాదని పాతకాలం నుంచి ఆ కుటుంబం కానీ ఆ పిల్లలు కానీ చాలా ప్రాధాన్యత క్రమంలో అమ్మని దేవుడితో సమానంగా చూసేటువంటి కుటుంబాలను మనం చూస్తాం. కానీ ఇప్పుడు వచ్చిన జనరేషన్ అసలు తల్లిదండ్రుల గురించి కూడా మర్చిపోయినటువంటి రోజులు ఉన్నాయి. తల్లి అంటే గౌరవం లేదు, తండ్రి అంటే గౌరవం లేదు.
ఏడికి పోయినవరా అంటే చెప్పే పరిస్థితి ఉండదు. రెండోది ఏంటంటే ఏమన్నా ఆరోగ్యం బాగా లేకున్నా, లేకపోతే ఏమన్నా డబ్బులు అవసరం ఉన్నా అప్పుడు మాత్రం అమ్మ కావాలి, నాయన కావాలి. మామూలు టైంలో మాట్లాడితే మాత్రం పిల్లలు పలకరించే పరిస్థితి కూడా లేదు. అంటే రోజులు మారుతున్నా కొద్దీ జనరేషన్ అంతా ఇదంతా పనికిరాని చెత్త మన కల్చర్ ఇది. ఈ అమెరికాలో ఉంటే ఈ కల్చర్ కల్చర్ అంతా. కాబట్టి ఒకటి మనము మన జీవిత కాలంలో గుర్తుంచుకునేది తల్లిని. అమ్మ మనకు జన్మనివ్వడమే కాకుండా ఆమె ఎంతో కష్టపడి పెంచి పోషించి ఒక స్థాయికి తీసుకొచ్చే వరకు తండ్రి కంటే ఎక్కువ చూసేది తల్లే. ఇప్పటికీ కూడా మనం ఎక్కడన్నా దూరం ఉన్నా కానీ ఆమె ఎప్పుడు చూసినా కానీ నా బిడ్డలు ఎట్లున్నారు అని చెప్పి తల్లాడుతుంటది. అంటే బిడ్డ కోసం ఆ తల్లి త్యాగం, ఆ తల్లి కష్టం అవన్నీ ఇప్పుడు మర్చిపోతున్నటువంటి రోజులు. కాబట్టి ఇటువంటి గుర్తు చేయడానికే ఈ తల్లి పుట్టిన రోజు.
తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచేలా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారని భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. టీజీఐఐసి ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాలను కేసీఆర్ అందుబాటులో ఉంచారని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం ఆ భూమిని కుదువ పెట్టాలని కుట్ర చేస్తుందని విమర్శించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి కుట్ర ఏంటంటే ఆ భూములన్నింటినీ కూడా కుదవబెట్టాలి. కంచె గచ్చిబౌలి శాంపుల్ మాత్రమే. లక్షా డెబ్బై ఐదు వేల ఎకరాల తెలంగాణ వ్యాప్తంగా ఉన్న భూముల్ని కుదవబెట్టడానికి ఒక మంచి కుట్రపూరితమైనటువంటి స్కెచ్ రేవంత్ రెడ్డి గారు తయారు చేసుకున్నారు. మరి తయారు చేసుకున్నారు, కానీ ఆ విషయాన్ని ప్రజల నుంచి దాచిపెట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికి కూడా తెలుసు, నా దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకపోతే నేను మాట్లాడను. ఇవాళ నా చేతిలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నంబర్ పన్నెండు ఉన్నది. జీవో నంబర్ పన్నెండు. ఈ జీవో ఏప్రిల్ పదకొండో తారీఖున ఇచ్చిర్రు ఈ సంవత్సరంలో. కానీ ఇది మీకు ఎక్కడ ప్రభుత్వ వెబ్సైట్లో కనబడదు, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వెబ్సైట్లో కనబడదు, ఎక్కడ కూడా కనబడదు. ఎందుకు ఇంత రహస్యం? ఎందుకోసం దాచిపెట్టినరు? ఏమున్నది ఈ జీవోలా? ఇది చెప్పడానికే నేను ఇవాళ తెలంగాణ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈ జీవోలో ఏం చెప్తుందంటే ప్రభుత్వము ఇప్పటి వరకు Telangana state industrial infrastructure corporation అనేటటువంటిది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా ఉన్నది.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కింద మార్చడం జరిగింది. మరి ఏం మార్పు వస్తుంది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తే అంటే ఇంకా వేల కోట్లు ఎక్కువ రుణాలు తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి లక్ష డెబ్బై ఐదు వేల ఇండస్ట్రియల్ ఐడెంటిఫైడ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెట్టేటటువంటి అవకాశం వస్తుంది. అందుకోసమే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉన్నటువంటి టీఎస్ఐఐసిని ఇలా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా రేవంత్ రెడ్డి గారు మార్చడం జరిగింది. మార్చడంతోనే దీంట్లో ఏమొచ్చింది, ఇదే జీవోలో చెప్తారు. మార్చుతూ వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఏమొచ్చిందంటే the company got listed on eleven twelve twenty twenty four at National Stock Exchange and the company status got change to high value debt listed entity. అంటే హై వాల్యూలో డెట్ తీసుకోవడానికి, అప్పులు తీసుకోవడానికి, వేల కోట్ల అప్పులు తీసుకోవడానికి ద్వారాలు తెరిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తెరిచినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మీరు ఒకవేళ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తే పబ్లిక్ దగ్గర ఈ విషయం ఎందుకు దాచిపెట్టినరు? రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిర్రు కేసీఆర్ గారని. నిన్నగాక మొన్న సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులే చెప్పిండ్రు, ఈ రోజు కూడా రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు ఉందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పార్లమెంట్లో ఇచ్చినటువంటి జవాబు ఆధారంగా చెప్పిండ్రు. కానీ ఈ పదహారు నెలల్లో రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అప్పు లక్ష ఎనభై వేల కోట్లు దాటిపోయింది. ఆ తర్వాత కొంచెం మేము స్టడీ చేసినాం, మరి లక్ష ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చిండు ముఖ్యమంత్రి గారు, ఈయన ఏం చేసిండు దీంతోనే అని. ఒక ప్రాజెక్టు కట్టలేదు, పూర్తిగా రైతు భరోసా ఇయ్యలేదు, పూర్తిగా రైతు బీమా ఇయ్యలేదు, పూర్తిగా రుణమాఫీ చేయలేదు, ఒక పెన్షన్ పెంచలేదు, తులం బంగారం ఇయ్యలేదు, మహాలక్ష్మి పథకం పెట్టలేదు, ఆడపిల్లలకు స్కీమ్ ఇయ్యలేదు, ఏమి చేయలేదు. కానీ తెచ్చిన లక్ష ఎనభై వేల కోట్లు మాత్రం ఆరత కర్పూరం కరిగిపోయినట్టు కరిగిపోయినాయి. లెక్కలు బాగా తీస్తే తెలిసింది ఏంటంటే కేవలం ఎనభై వేల కోట్లు మాత్రమే ఇదివరకు చేసినటువంటి అప్పులు చెల్లించడానికి ఈ ప్రభుత్వం ఉపయోగించింది. ఇంకా లక్ష కోట్లు ఎక్కడికి పోయినాయి మరి? ఆ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. ఇవాళ నేను డెఫినెట్గా ఆధారాలతో ఆరోపణ చేస్తూ ఉన్నాను, లక్ష కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు పెద్ద కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేసిండ్రు. ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా లక్ష రూపాయ లక్ష కోట్ల రూపాయలను కాంట్రాక్టర్లకు పేమెంట్ చేసిర్రు. ఇక కాంగ్రెస్ సర్కార్ విషయం మీ అందరికీ తెలిసిందే, వాళ్ళు బీస్ పర్సెంట్ సర్కార్ కమిషన్ కాబట్టి, బీస్ పర్సెంట్ కమిషన్ సర్కార్ కాబట్టి అందులో ఇరవై వేల కోట్లు డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారి సొంత ఖజానాకు పోయిందని ఇవాళ నేను ఆరోపణ చేస్తూ ఉన్నాను. ఇది తప్పైతే ప్రభుత్వం తరఫు నుండి శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
ఇక వివరాలకు వెళ్తే ఫిలిం నగర్ దైవ సన్నిధానం ఆలయంలో సోమవారం వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్రతాలను ఆచరించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇక వివరాలకు వెళ్తే ఫిలింనగర్ దైవ సన్నిధానం ఆలయంలో సోమవారం వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్రతాలను ఆచరించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అయిపోగాక అని చెప్పేసి యుద్ధానికి వచ్చేట, యుద్ధంలో ఈయన ఓడించేట, మహారాజు ఓడిపోయి రాజభ్రష్టుడు అయిపోయాడు, రాజ్యంలో తరిమేశారట ఆయన్ని. అలా జరిగేటప్పటికీ ఆ యొక్క రాజు మహారాజు తుంగ.
మహోన్నతమైన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని హిమాన్షి పిల్లల ఆసుపత్రి డాక్టర్ సురేంద్రబాబు పేర్కొన్నారు. ఈ మేరకు కింగ్కోటిలో ఆయన మాట్లాడుతూ శ్రీ శ్రీ మాంచానమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటికి ఏజెన్సీ వంటి ప్రాంతాల్లో ప్రజలు సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగిన సహజ ఆహారాన్ని వాడుతూ వ్యాధులకు దూరంగా ఉండడం భారతదేశ సంప్రదాయానికి ప్రత్యేకత అన్నారు. ప్రపంచంలో ఒక్కొక్క దేశంకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నారు. కానీ ప్రపంచ దేశాలలో అన్నింటికంటే గొప్పదైనది మన భారతదేశం అన్నారు. మన దేశం ప్రపంచానికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, కుటుంబ వ్యవస్థని ఇచ్చిందన్నారు. గొప్ప సంస్కృతిని నేర్పించిందన్నారు. మన సంస్కృతిని మనం తప్పకుండా కాపాడుకోవాలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా సంప్రదాయాన్ని కాపాడుకొని ఆరోగ్యంగా ఉండాలన్నారు. మూడు రోజుల పాటు ఘనంగా జరిగిన దేవి మంచాలమ్మ తల్లి పదవ జాతర మహోత్సవం సందర్భంగా ఆదివాసీలకు ఉచితంగా మందులు కూడా అందజేశామన్నారు.
ఎక్కడైతే వైద్య సదుపాయాలు ఉండవో అలాంటి ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. అయితే నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే వైద్యము అందుబాటులో లేని వాళ్ళకి వైద్యాన్ని అందిస్తూ వాళ్ళకి ఆరోగ్య అవగాహన కల్పిస్తూ, ఇంకొక ముఖ్య ప్రధానమైన విషయం మా డాక్టర్స్ అందరూ మేము గమనించింది ఏంటంటే ఈ గిరిజన ప్రాంతాలని ఇట్లాంటి ఇంటీరియర్ ప్లేసులు గమనించినప్పుడు మేము వాళ్ళకి చేసే సహాయం కంటే మేము చాలా విషయాలు నేర్చుకుంటున్నాము. మనం సంస్కృతి సాంప్రదాయాలు అనేటివి చాలా శాస్త్రీయమైనవి. వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో అదంతా కూడా మనం ఎప్పుడైతే మన సంస్కృతి దూరం అవుతున్నామో అప్పుడు హాస్పిటల్కి దగ్గర అవుతున్నాము అనే విషయాన్ని మేము అర్థం చేసుకున్నాము. వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో ఆ జీవన విధానాన్ని ప్రిజర్వ్ చేసుకోమని మేము అందరినీ వాళ్ళని కోరుకుంటున్నాము. మేము వాళ్ళకి చేసే సహాయం కంటే వాళ్ళ నుంచి మేము చాలా వరకు నేర్చుకుంటున్నాము. ఇప్పుడు సుమారుగా సంవత్సరం నుంచి ఆంధ్ర తెలంగాణలో ఒక్కొక్కసారి నూట యాభై నుంచి రెండు వందల మంది మెడికల్ విద్యార్థులు మెడికల్ కాలేజెస్ నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాము. ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకటే విషయం ఏంటంటే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాన్ని మనం ఖరాబ్ చేయడం వల్ల, దాన్ని నాశనం చేయడం వల్లనే హాస్పిటల్కి దగ్గర అవుతున్నాము. ఆ సంస్కృతి ఏదైతే ఉందో గిరిజన సంస్కృతి, దాన్ని కాపాడుకుంటే మనము ప్రకృతికి ఎంత దగ్గరగా ఉంటే హాస్పిటల్కి అంత దూరంగా ఉంటాము. ఇది శాస్త్రీయమైంది. ఇప్పుడు మేమందరూ allopathy doctors, national medical organisation allopathy doctor సంబంధించింది. కానీ మేము గమనించింది ఏంటంటే వాళ్ళ ప్రాక్టీస్ ఏవైతేనో అవన్నీ శాస్త్రీయమైనవి. ఆ విషయాన్ని మేము మాకు తెలిసిన భాషలో వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. నేను ఒక్కటే కోరుకుంటున్నా ఈ ప్రజలందరినీ కూడా, మన అస్తిత్వానికి కారణం మన సంస్కృతి. మన ఐడెంటిటీ ఏంటంటే మన సంస్కృతి. మన సంస్కృతిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. ఏదైనా వైద్య సహాయం అవసరమైతే నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ మేము ఎప్పుడు ముందుంటాం సహాయం చేయడం కోసం. ధన్యవాదాలు.
బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ హాల్లో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శనను మిసెస్ ఇండియా దివా రెండు వేల ఇరవై ఐదు విజేత ప్రియాంక సంధూరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ కొలువుదీరిన చేనేత ఉత్పత్తులను ఆమె తిలకిస్తూ చేనేత కళాకారులతో వాటి తయారీ విధానం, ప్రత్యేకతలను తెలుసుకున్నారు.
భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని ఆమె అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ, ఈ నెల పద్దెనిమిది వరకు కొనసాగుతున్న ప్రదర్శన దేశంలోని పద్నాలుగు రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు, చేతిపని బృందాలు తమ సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై ఐదు వేల రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
గవర్నమెంట్ మాకు ఎన్నో రకాలుగా ఈ పండగలప్పుడు, మ్యారేజ్ సీజన్ అప్పుడు, దీపావళి, సంక్రాంతి ఆ టైంలో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో మేము జరిపిస్తాం. ఇది కాకుండా ఏమంటే నాన్ ప్రాఫిటబుల్ ఒక సొసైటీ మా స్టార్ట్ చేసుకొని మేమే డైరెక్ట్ వీవర్లు అందరూ కలుసుకొని ఒక హాల్ బుక్ చేసుకొని ఒక ఎగ్జిబిషన్ నేషనల్ సిల్క్ స్టార్ట్ చేస్తాం. ఇందువల్ల ఏమంటే డైరెక్ట్ వీవర్ టు పార్టీ, ఇందులో ఎవరు మీడియేటర్ లేదు. ప్రతి వీవర్ కూడా అమ్మిన దాన్ని బట్టి ఈ ఖర్చులు తీసి ఈ ఖర్చులు యాడ్ అని హాల్ రెంట్ అని అవి చేసుకొని వెళ్ళిపోతున్నాం. అందువల్ల గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్నో రకాలుగా ప్రజలకి ఇది వీవర్స్కి హెల్ప్ చేస్తున్నా మేము సొసైటీ రూపంలో ఇది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లు కాబట్టి మే జాతరలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మన Kalinga cultural road number twelve Banjara Hills Jagannath temple compound లోపల ఈ ఈ హాల్ ఉన్నది. ఇది టోటలీ సెంట్రల్ ఏసీ హాల్. ఇప్పుడు ఏమరా అంటే ఇప్పుడు మనం మ్యారేజ్ స్టార్ట్ అయ్యింది కాబట్టి హైదరాబాద్ నివాసులందరూ మనం ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేసి శారీస్ అనేవి ఇప్పుడు మనం ఇది ఎత్తుకుంటే గుజరాత్ పటోలా, ఈ పక్క ముంగా సిల్క్ అస్సాం, వెనకాల మహారాష్ట్ర వాళ్ళది టాప్స్ అని ప్రతి ఇప్పుడు మన గద్వాలు, మన తెలంగాణలో ఎత్తుకుంటే గద్వాలని, పోచంపల్లి అని, ఆంధ్రప్రదేశ్ మంగళగిరి మంగళగిరి కలంకారీ, తమిళనాడు కాంజీవరం మైసూర్ సిల్క్, కర్ణాటక నుంచి వచ్చి మైసూర్ సిల్క్, అదే మన వెస్ట్ బెంగాల్ నుంచి బీటెక్ శారీస్, శాంతినికేతన్ శారీస్ అనేసి అనేసి చందేరి సిల్క్, మహేశ్వరి ఎంపీ నుంచి ప్రతి స్టేట్ నుంచి, రాజస్థాన్ నుంచి జైపూర్ కాటన్ అని డ్రెస్ మెటీరియల్స్, సూట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ జ్యువెలరీతో కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ప్రతి ఒక్కటి బ్లౌజులని ప్రతి ఒక్కటి ఇక్కడ హ్యాండ్ వర్క్ చేసిన శారీస్ అని ప్రతి ఒక్కటి ఇక్కడ కళింగ కల్చర్ రోడ్ నెంబర్ టూలో ఈరోజు స్టార్ట్ అయింది. టెన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు దొరుకుతుంది. అందువల్ల హైదరాబాద్ నివాసులు అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేసి పర్చేజ్ చేసి మనం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
National silk expo Twenty twenty five వచ్చాను నేను. ఆ, ఎన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయంటే ఆ, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇవి వీవర్స్ నుంచి డైరెక్ట్గా మన దగ్గరకు వస్తాయంట. This the first time నేను కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ చూస్తున్నా. అస్సాం శారీస్ అని, ఇంకా different you know kind of like zardozi, different different kinds of cotton sarees, silk sarees ఉన్నాయి. సో the ఇది టెన్త్ ఇవాళనే స్టార్ట్ అయింది అండ్ ఎయిటీన్త్ వరకు ఉంటుంది. Because marriage season నడుస్తుంది కాబట్టి I think everyone should come visit and అందరు వచ్చి మంచి sarees and dresses and jewelleries they can pick from here. And this is a non profit organization like run చేస్తున్నారు. And it's better we have to you know contribute from our end and come here directly, like visit and uh, get whatever you want from here. I think you have very beautiful collection and I loved it. Thank you.
హబ్సీగూడలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు మాజీ మంత్రి కేటీఆర్. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేటీఆర్.
కేటీఆర్తో పాటు వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే వివేక్, ఎర్రబెల్లి దయాకర్, గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ M L A M L C Dasoju Shravan, Ragidi Laxma Reddy, B R S Malkajgiri parliament నియోజకవర్గం ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్, తులా ఉమా, బీఆర్ఎస్ నాయకులు నివాళులర్పించారు.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. ముప్పై రెండో అంతస్తు పైనుండి దూకి బలవన్మరణానికి పాల్పడ్డాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి ఢిల్లీకి చెందిన అహ్మద్ జైన్గా గుర్తించారు పోలీసులు. కేసు నమోదు చేసి ఆత్మహత్యకు గల కారణాలను గురించి దర్యాప్తు చేస్తున్నారు నార్సింగ్ పోలీసులు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. ముప్పై రెండో అంతస్తు పైనుండి దూకి బలవన్మరణానికి పాల్పడ్డాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి ఢిల్లీకి చెందిన అహ్మద్ జైన్గా గుర్తించారు పోలీసులు. కేసు నమోదు చేసి ఆత్మహత్యకు గల కారణాలను గురించి దర్యాప్తు చేస్తున్నారు నార్సింగ్ పోలీసులు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా యూత్ కాంగ్రెస్ నాయకులు ఈటల రాజేందర్ ఇంటి ముట్టడికి పిలుపునిచ్చారు.
యూత్ కాంగ్రెస్ నాయకులను అడ్డుకునేందుకు మేడ్చల్ మున్సిపల్ పూడూరులోని ఎంపీ ఈటల రాజేందర్ ఇంటి వద్ద పోలీసులు బారికేడ్లు పెట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈటల రాజేందర్ ఇంటికి భారీ సంఖ్యలో బీజేపీ, బీజేవైఎం నాయకులు చేరుకున్నారు.
రాజేంద్రనగర్, శంషాబాద్, బాలానగర్, మాదాపూర్, మేడ్చల్ సీసీఎస్ పరిధులలో మొబైల్స్ పోగొట్టుకున్న మూడు వందల పది మొబైళ్లను రికవరీ చేశారు పోలీసులు. మొత్తం తొంభై ఐదు లక్షల విలువ చేసే మొబైళ్లను రికవరీ చేశారు. ఇప్పటి వరకు తొమ్మిది వేల మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. భారతదేశంలో తెలంగాణ పోలీస్ రెండవ స్థానంలో ఉంది.
బాధితులకు సెల్ ఫోన్లను అందజేసిన Cyberabad crime D C P L C Naik. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ సంవత్సరంలో పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చిన పోలీసులు సెల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకోవాలి. సెల్ ఫోన్ పోయిన వెంటనే పోర్టల్లో ఫిర్యాదు చేయాలి. నిర్లక్ష్యం వహిస్తే పోగొట్టుకున్న సెల్ ఫోన్తో మీ అకౌంట్లో ఉన్న డబ్బులు విత్డ్రా చేస్తారు. గూగుల్ పే, ఫోన్పేలకు సంబంధించిన పాస్వర్డ్లను ఫర్గెట్ పాస్వర్డ్లతో మారుస్తున్నారు దొంగలు. అలా మార్చుకున్న పాస్వర్డ్లతో డబ్బులు విత్డ్రా చేస్తున్నారు. సెల్ ఫోన్ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు పోలీసులు.
రొటీన్ గా మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ అనేది ప్రతి రోజు మనకు నీడ్ అన్నమాట, అవసరమైన వస్తువు అది. ఎట్లా వ్యక్తిగతంగా సమాచారం ఉంటుంది, ఫ్యామిలీ పరంగా సమాచారం ఉంటుంది, ఇంకా చాలా అందులో మనం పిన్ పిన్ నెంబర్స్ పెట్టుకుంటాము, తర్వాత ఆధార్ కార్డు పెట్టుకుంటాము, డ్రైవింగ్ లైసెన్స్ అన్ని కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది. సో ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇది ఇప్పుడు మనకు బంగారం ధర కూడా విపరీతంగా పెరిగింది. సో మనకు స్నాచింగ్ కూడా అవుతుంది, లక్ష రూపాయల దాకా ఉంది తులం. కాబట్టి మనం ఆ వస్తువుని ఎట్లా చేయాలి అనేది మనం కొద్దిగా ఆలోచన చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా పోలీస్ తరఫున మేము అభిప్రాయపడుతున్నాం. సో ఈ రోజుల్లో బంగారం ఎట్లా అవుతుందో ఈ మొబైల్ దొంగతనాలు కూడా అట్లనే అవుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క మనవి. ఈ దొంగ మనం ఏం చేస్తున్నామంటే ఏదైతే ప్రాపర్టీ వస్తువు పోయిందో దీన్ని ట్రాక్ చేసి సిఐఆర్ పోర్టల్ ద్వారా ఇట్లా మిమ్మల్ని ఒక ఒక చోట పిలిపించి అసెంబ్లీ చేసి ఇది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఇక్కడ మీరు ఇంకోటి ఏంటంటే ఒక ఒకవేళ ఫోన్ పోతుంది, సడన్ గా పోతుంది, మీకు ఏం చేయాలో తెలియదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా లేకపోతే ఇంకా వేరే ఎక్కడికైనా వెళ్ళాలా అనేది మీకు ఐడియా రాదు. సో మీరు చదువుకున్న వాళ్ళు పోయినప్పుడు కూడా అట్లనే ఎక్కడ ఫిర్యాదు చేయాలనేది కూడా డైలమాలో ఉంటారు చాలా మంది. ఫోన్ పోయిన వెంటనే దాంట్లో ఉన్న మన యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఎవరైతే తీసుకున్న వ్యక్తి ఏం చేస్తాడంటే దాన్ని మిస్చీఫ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎమ్మటే మీరు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి చెప్పొచ్చు. సో వాళ్ళు మీ నెంబర్ని నోట్ చేసుకుంటారు, ఆ సిఆర్ పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. ఈ సిఆర్ పోర్టల్ ఏం చెప్తుందంటే మనకు ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఉంటుంది. దీని ఇది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఇది. సో ఈ ఇది మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కు మనం ఎక్కడి నుంచైనా దీంట్లో యాక్సెస్ అవ్వచ్చు. సో మీరు ఫోన్ పోయిన వెంటనే ఐఎంఈ నెంబర్ని మీరు బ్లాక్ చేసి అయితే ఏమవుతుంది, అవతలానికి అది యూజ్ అవ్వదు అనమాట. యూజ్ కాకుండా అది ఐడియల్ గా పడి ఉంటుంది. సో ఈ బ్లాక్ అయిన తర్వాత దాన్ని వాడు యూజ్ చేయలేడు. సో ఇట్లా మనం దాన్ని రెమెడీగా చేయవచ్చు అనమాట. రెండోది ఏంటంటే మళ్ళీ దొరికిన తర్వాత కూడా మన ఐఎంఈ నెంబర్ని మనం అన్బ్లాక్ చేసుకోవచ్చు. ఇక ఈ ఈ యొక్క ఫెసిలిటీ మనకు ఉంది మళ్ళీ దాంట్లో.
దొరికింది, మళ్ళీ పోయింది, సెకండ్ టైం కూడా దొరికింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఫస్ట్ తను బస్సులో ట్రావెల్ చేస్తుంది, తను కాలేజీ స్టూడెంట్. ఎంత ఏడ్చిందంటే ఆ రోజు చాలా ఏడ్చింది పాపం. తను ఫస్ట్ టైం ఫోన్ తీసుకుంది, వాళ్ళు కాలేజ్ పడి ఫోన్ పోయింది, చాలా ఏడ్చింది. పోలీస్ వాళ్ళందరూ అన్నారంట, అమ్మ ఏడవకురా, నీకెందుకు, టెన్ డేస్లో మేము ట్రాక్ చేసి నీ ఫోన్ నీకు ఇస్తాము, ఏడవద్దని చాలా సపోర్ట్ చేశారంట. నిజంగానే టెన్ డేస్లో ఇచ్చారు. తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే ఆ రోజు అసలు చాలా, అసలు మాటల్లో చెప్పలేను నేను. అండ్ సెకండ్ టైం మా హస్బెండ్ ఫోన్ పోయింది, తను రిక్వెస్ట్ చేశారు కూతుర్ని, అమ్మ నేను తీసుకెళ్తాను రా, నా ఫోన్ పోయింది, కావాలి నాకు అర్జెంట్ అని చెప్పి తీసుకున్నారు. హాఫ్ అన్ అవర్లో వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళారు, హాఫ్ అన్ అవర్లో ఫోన్ పోగొట్టుకున్నారు. ఆ రోజు చాలా ఏడ్చింది, డాడీ ఇది పోయిన ఫోను లక్కీగా దొరికింది, నా లక్కీ ఫోను, లక్కీ ఫోన్ పోగొట్టావు నువ్వు, నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను. దాని మీద ఒక చిన్న స్క్రాచ్ పడినా తను ఎంత ఫీల్ అయ్యేదంటే, డాడీ ఏం డాడీ ఇలా స్క్రాచ్ చేసావు, ఇది నా లక్కీ ఫోన్ కదా, ఎందుకు తీస్తావు, ఎందుకు యూజ్ చేస్తావు అంటుండే. అంత హ్యాపీగా ఫీల్ అయిపోయి మళ్ళీ ఫోన్ పోయేసరికి ఇంకా చాలా ఫీల్ అయిపోయింది. ఈసారి దొరుకుతుందో లేదో మమ్మీ, ఫస్ట్ టైం అయితే లక్కీగా దొరికింది, ఈసారి దొరుకుతుందో లేదో అని అన్నారు. లక్కీ కాదండి, ఇక్కడ మన పోలీస్ వాళ్ళ కష్టం ఇది. నేనైతే అలానే చెప్తాను, లక్కీ కాదు, వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఈ ఫోన్ మళ్ళీ నా చేతికి రాలేదు. ఈరోజు నిజంగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే మాటల్లో చెప్పలేను.
Find it very, very interesting that my phone can be recovered. Uh, that shows, uh, firstly, we are happy that the money what we have spent has been given back to me, but that actually shows the efficiency of the police department, and it's a great event which this I encourage it because it gives a lot of confidence to the public. Thanks to all the police officers and police uh,